కోనేరు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పేద విద్యార్థులకు ఉచిత బ్యాగ్స్ పంపిణీ. Nizamabad జిల్లా కోటగిరి మండలంలోని బస్వాపూర్ గ్రామంలో కోనేరు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా బాన్సువాడ నియోజకవర్గం బీజేపీ నాయకులు NRI కోనేరు శశాంక్ ఆధ్వర్యంలో తమ నియోజకవర్గంలోని నిరుపేద కుటుంబంలోని ప్రతి విద్యార్థి ఉన్నత స్థాయికి ఎదగాలని ఒక మంచి సంకల్పంతో, సేవా భావంతో విద్యార్థులకు ఉచితంగా కనీస సౌకర్యార్థం వారికి కావాల్సిన స్కూల్ బ్యాగ్స్ అందించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా కోటగిరి మండల కేంద్రంలో గల బస్వాపూర్ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో మరియు హరిలాల్ తాండా మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో చదువుతున్న పేద విద్యార్థులకు ఉచితంగా స్కూల్ బ్యాగులు పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు మార్కెల్లి ప్రకాష్ పటేల్, కోటగిరి బీజేపీ మండల అధ్యక్షులు ఏమ్ల నవీన్, కోటగిరి మండల సీనియర్ నాయకులు మాజీ వార్డు మెంబర్ దుబాస్ మహేష్, పెంట రాజు, నితిన్, భద్రి, రవి, శివ మరియు బీజేపీ రుద్రూరు మండల అధ్యక్షులు ఆలపాటి హరికృష్ణ, స్కూల్ ప్రధానోపాధ్యాయులు శోభ, ఉపాధ్యాయులు సంతోష్, శ్రీమతి షేక్ సుల్తానా, ఏఏపీసీ చైర్మన్ జ్ఞానేశ్వరి, బీజేపీ మండల అధ్యక్షులు అజ్మీరా ప్రకాష్, బీజేపీ ఉపాధ్యక్షులు నితీష్, రవికాంత్, నితిన్, రమ, గోకుల్ తదితరులు పాల్గొన్నారు.